గురుభ్యో నమః. రాజమాతంగ దేవుని నమః. వీక్షకులకు వందనం. Mavayya kaburluకు స్వాగతం. అప్పులు విపరీతంగా చేసే అప్పారావు ఆయనే, పేకాట్లో మునిగిపోయే పాపారావు ఆయనే, బద్ధకానికి బ్రాండ్ అంబాసిడర్ అయిన లేడీస్ టైలరు ఆయనే, పరమ పిసినిగొట్టు ఎదిరింటి మూడు పక్కింటి పెళ్ళము ఆయనే. ఆయనే మన నవ్వుల రేడు రాజేంద్రుడు. ఇలాంటి సామాన్యమైన పాత్రలు హీరోలా అంటే మనం కాదనే అంటాం. కానీ అలాంటి పాత్రలు చేసి కూడా మనలందరినీ అలరించి ముక్కుపిండి మరీ మన దగ్గర కాసులు వసూలు చేసిన హీరో మన రాజేంద్రుడు. హాస్యాన్ని హీరోయిజం స్థాయికి తీసుకెళ్లిన నటుడు రాజేంద్ర ప్రసాద్. భారతీయ చలనచిత్ర పరిశ్రమలో హాస్యం గురించి మాట్లాడుకుంటే రాజేంద్ర ప్రసాద్కు ముందు తర్వాత అని వేరు చేసి చూడాల్సిందే. ఆయన నటన, ఆయన ఎంచుకున్న కథలు కథానాయకులకు ఓ కొత్త దారిని చూపించాయి. తరాలు మారుతున్నా ఆయన నవ్విస్తూనే ఉన్నారు. నవ్వుల రేడుగా ప్రేక్షకుల అభిమానాన్ని చూరగొన్న ఆయన ప్రయాణం మొదలై 47 సంవత్సరాలు పూర్తి కావస్తుంది. రాజేంద్ర ప్రసాద్ గారు 1956 జూలై 19న నిమ్మకూరులో జన్మించారు. ఆయన తెలుగు సినీ పరిశ్రమలోనే కాకుండా క్విక్ గన్ మురుగన్ అనే సినిమాతో హాలీవుడ్లో కూడా నటించారు. మేడం సినిమాలో ప్రయోగాత్మకంగా మహిళా పాత్ర పోషించి తన ప్రత్యేకతను చాటుకున్నారు. 2015లో మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్కు అధ్యక్షుడిగా చేశారు. 1991లో ఎర్రమందారం సినిమాకు ఉత్తమ నటుడిగా, 1994లో మేడం సినిమాకు ఉత్తమ స్పెషల్ జ్యూరీ అవార్డు, 2004లో ఆ నలుగురు చిత్రానికి ఉత్తమ నటుడిగా నంది అవార్డులు అందుకున్నారు. 2014లో టామీ చిత్రానికి బెస్ట్ క్యారెక్టర్ యాక్టర్ అవార్డు కూడా అందుకున్నారు. ఆయన టోపీ రాజా స్వీటీ రాజా చిత్రానికి సంగీత దర్శకుడిగా కూడా పనిచేశారు. ఎన్టీఆర్ గారి కనుసన్నల్లో పెరిగిన ఆయన క్రమశిక్షణని అలవర్చుకున్నారు. ఆయన కెరీర్ మొదట్లో సహాయ పాత్రలో నటిస్తూనే డబ్బింగ్ కూడా చెప్పేవారు. సింగీతం శ్రీనివాసరావు గారు తెరకెక్కించిన గుడిగంటల్లో హీరో పాత్రకి డబ్బింగ్ చెప్పారు. అక్కడే సహాయ దర్శకుడిగా పనిచేస్తున్న వంశీ ఆయనకు పరిచయం అయ్యారు. ఆయన డబ్బింగ్ చెప్పే విధానం చూసి అసలు తెరపై హీరో కనిపించడం లేదు, నీ డబ్బింగే వినిపిస్తుంది అంటూ వంశీ ఆయన్ని వదిలిపెట్టలేదు. ఆయనే ఉషాకిరణ్ మూవీస్ నిర్మించిన ప్రేమించు పెళ్ళాడుతో ఆయన్ని కథానాయకుడిని చేశారు. ఆ సినిమా తర్వాత ఆయన వెనుదిరిగి చూసుకోలేదు. ఆయన హాస్యనటుడిగా స్థిరపడడానికి కారణం ఎన్టీఆర్ గారే అని అంటారు. దాని గురించి ఆయన దగ్గర ప్రస్తావిస్తే ఆయన చెప్పిన మాటలు ఇవి.
కామెడీకి హీరోయిజాన్ని ఆపాదించడం అది మాత్రం ఎన్టీఆర్ గారి చలవే. నన్ను మద్రాసు ఫిల్మ్ ఇన్స్టిట్యూట్లో చేర్పించింది ఆయనే. నాకు గోల్డ్ మెడల్ వచ్చింది. ఆ విషయాన్ని చెప్పడానికి ఎన్టీఆర్ గారి దగ్గరికి వెళ్ళా. సంతోషం అంటూనే సినిమా పరిశ్రమలో ఒకరిలాగైతే మరొకరు అక్కర్లేదు. పౌరాణికం అంటే మేమే గుర్తొస్తాం. సోషల్ పాత్రలకు అక్కినేని నాగేశ్వరరావు గారు ఉన్నారు. డిష్యూం డిష్యూం చేయాలంటే కృష్ణ గారు, రొమాంటిక్ కథలంటే శోభన్ బాబు ఉన్నారు. మరి ఈ సమయంలో వచ్చిన నువ్వెందుకు పనికొస్తావు అన్నారు. ఆ మాట నన్ను ఆలోచించేలా చేసింది. ఒకరోజు మా ఇన్స్టిట్యూట్ విద్యార్థులంతా కలిసి అమెరికన్ కన్సులేట్లో చార్లీ చాప్లిన్ సినిమా ఫెస్టివల్కి వెళ్ళాం. ఆ సినిమాలు చూశాక అసలు కామెడీ హీరో ఎందుకు కాకూడదు, కామెడీ కమేడియన్గానే ఎందుకు ఉండాలి, చార్లీ చాప్లిన్ కంటే గొప్ప హీరో నటుడు మరొకరు ఉన్నారా? అలా ఆలోచనలు వస్తూనే నాలో కసిని పెంచాయి. చార్లీ చాప్లినే నాకు మొదటి కామెడీ దారి చూపించారు. ఆయన వల్లే నేను ఇలా అయ్యానా అంటే కాలేదు. వంశీ, జంధ్యాల, రేలంగి నరసింహరావు, సింగీతం శ్రీనివాసరావు, ఈవి సత్యనారాయణ, ఎస్వి కృష్ణారెడ్డి, కోదండ రామరెడ్డి, కోడి రామకృష్ణ ఇలా ఎంతోమంది దర్శకులు నా ఆలోచనలు తగ్గ పాత్రలను సృష్టించారు అని వినయంగా ట్రెండ్ సెట్టర్ ఆయన. ఆయన 42 ఏళ్లకే ఆంధ్ర విశ్వవిద్యాలయం నుండి డాక్టరేట్ తీసుకున్నారు. సామాన్యుడి నుండి ప్రధానమంత్రి వరకు ఆయనకు అభిమానులు ఉన్నారు. మానసికంగా కుంగిపోయిన పిల్లల నుంచి సమయం ఎలా గడపాలో తెలియక సతమవుతున్న వృద్ధుల వరకు ఆయన సినిమాలు చూసి హాయిగా హాయిగా నవ్వుకుంటారంటే అతిశయోక్తి కాదు. అప్పటి ప్రధానమంత్రి పివి నరసింహరావు గారు నా ఒత్తిడిని దూరం చేసే సాధనం రాజేంద్ర ప్రసాద్ సినిమా అని చెప్పేవారు. ఒకసారి అమీర్ ఖాన్ గారు రాజేంద్ర ప్రసాద్ గురించి మాట్లాడుతూ, మొదటి ఫ్రేమ్ నుంచి చివరి ఫ్రేమ్ వరకు కామెడీని పండించడం అనేది చాలా గొప్ప విషయం. అది ఒక్క రాజేంద్ర ప్రసాద్ ఒక్కరికే సాధ్యం అంటూ ఆయన కితాబునిచ్చారు. ఆయన ఒక్క కామెడీ చిత్రాలే కాకుండా ఎర్రమందారం, పుణ్యస్త్రీ, ముత్యమంత ముగ్గు, ఆ నలుగురు చిత్రాల్లో ఒక కంట కన్నీరు కూడా ఒలికించారు ఆయన. కాశ్మీరా చిత్రంతో మనల్ని భయపెడతారు కూడా. తెలుగు సినిమాలో నీకున్న ప్రత్యేకత ఎవరికీ లేదు. కిరీటి అంటే అర్జునుడు, రెండు చేతుల బాణాలు వేయగల దిట్ట, ఎలాంటి పాత్రలోనైనా ఒదిగిపోతావు కాబట్టి నిన్ను నటకిరీటి అంటున్నాం అని డాక్టర్ సి నారాయణ రెడ్డి ఆయనకు నటకిరీటి అనే బిరుదుని ఇచ్చారు.
ఈనాటి వివాహ భోజనంబు కార్యక్రమంలో ప్రసిద్ధ నటి శ్రీమతి అన్నపూర్ణమ్మ గారు చికెన్ చిక్కుముక్ చేయడం ఎలాగో చెప్తారు.
వెరీ గుడ్, టైంకి మంచి ప్రోగ్రామ్ వస్తుంది, దీన్ని ఫాలో అయిపోతాను.
నమస్కారం.
నమస్కారం.
ముందుగా చికెన్ చిక్ముక్ చేయడానికి మసాలా వస్తువులు తీసి రెడీ చేసుకోండి.
రెడీ చేసుకున్నాం.
అల్లం, జీలకర్ర, లవంగాలు, దాల్చిన చెక్క, గసగసాలు తీసి పెట్టుకోండి.
అల్లం, జీలకర్ర, లవంగాలు, దాల్చిన చెక్క, గసగసాలు తీసి పెట్టుకున్నాం.
వాటిని ముద్దగా నూరండి.
Okay, next.
ఉల్లిపాయ ముక్కలు, వెల్లుల్లిపాయ రేకలు తీసుకోండి.
ఉల్లిపాయ ముక్కలు, వెల్లుల్లిపాయ రేఖలు తీసుకున్నాం.
ఇప్పుడు శుభ్రపరిచిన కోడిని తీసుకోండి.
అలాగే తీసా. ఏంటమ్మా చలేస్తుందా? ఒక్క నిమిషం ఆగు, ఒంటి నిండా మసాలా పూసుకుని వేడి వేడి నూనెలో స్నానం చేద్దు గాని. ఏ
క్రమ పద్ధతిలో చేస్తే ఆరోగ్యం చక్కగా ఉంటుంది.
అంతే కదా మరి, మంచి ఫుడ్ తింటే ఆరోగ్యంగానే ఉంటుంది.
మొదటగా కాళ్లని ఎడంగా చాపాలి.
చాపా.
చేతులు వెనక్కి ఉంచాలి.
చేతులే? కోడికి చేతులు ఎక్కడుంటాయి? భాషా దోషం, రెక్కలై ఉంటాయి. వెనక్కి పంచ.
తలని మెల్లగా అటూ ఇటూ తిప్పండి.
తిప్పే.
ఇప్పుడు కాస్త స్పీడ్గా తిప్పండి. ఇప్పుడు కాళ్ళు దగ్గరగా పెట్టి ఊపిరి గట్టిగా పీల్చండి.
చచ్చింది కదా, మన ఊపిరి అయి ఉంటుంది.
మెల్లగా ఊపిరి వదలండి. ఇప్పుడు తల కిందకి పెట్టి కాళ్లని పైకి లేపండి.
తల కిందకి, కాళ్ళు
పైకి లేపిన కాళ్లని మెల్లగా అటూ ఇటూ ఊపండి.
ముందుకి వెనక్కి, ముందుకి వెనక్కి.
ఇప్పుడు మీ ముందు గుమగుమలాడే చికెన్ చిక్ముక్ రెడీగా ఉంది. చక్కగా ఇంటిల్లిపాది తినండి.
నటకిరీటి రాజేంద్ర ప్రసాద్ గారు, మీకు Mavayya kaburlu మరియు వీక్షకుల తరపున జన్మదిన శుభాకాంక్షలు. Mavayya kaburlu ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ నొక్కండి, లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి. Thank you for watching. జై రాజమాతాంగి.